హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు స్పెషల్ సో ఎప్పట్లాగే ఈ రోజు కూడా మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేసానండి సో ఈ రోజు అన్ని కూడా స్టన్నింగ్ ప్రైసెస్ ఉంటాయి అంటే స్టన్నింగ్ ప్రైసెస్ ఏంటంటే ఈ రోజు ఇప్పుడు నేను చెప్పబోయే ప్రైసెస్ వింటే షాక్ వావ్ ఇంత తక్కువ ధరలో ఇంత ఫ్యాన్సీ శారీస్ ఎలా సాధ్యం నిజంగా దొరుకుతాయా సో దొరుకుతాయి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా నేను ఈరోజు చూపిస్తాను ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది ఈ రోజు special collection catalogue special collection మాత్రం మిస్ అవ్వద్దు సో ఈ రోజు ఏం వెరైటీ వచ్చి ఆల్రెడీ చెప్పాను కదా క్యాట్లాగ్ స్పెషల్ ఉండబోతుంది సో వీడియోలోకి వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్ ఎవరైనా మన షాప్ కొత్తగా విజిట్ చేయాలి అనుకుంటే గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది ఇది అమ్ముకునే వాళ్ళకి ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరులో ప్రారంభమైంది కేవలం అమ్ముకునే వాళ్ళకి మాత్రమే ఈ షాప్ ఎంట్రీ అనేది ఉంటుంది సో చాలా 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 స్పెషల్గా ఉంటాయి వెరైటీస్ ప్రైసెస్ సో ఈ రోజు మిమ్మల్ని ఇంకా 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 మీకు మరింత లాభాలు తెచ్చిపెట్టడానికి ఏం ఐటెంతో ముందుకు వచ్చానో వాచ్ చేసేద్దాం ఐటమ్ అండి సో ఈ ఐటమ్ గురించి ప్రత్యేకంగా ఇది అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు సో అందరికీ తెలిసిన ఐటమే సో చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో బా ఇది పళ్ళు పళ్ళు పార్ట్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి దగ్గరగా చూపించు పళ్ళు మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి సో ఇప్పుడైతే మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్గా నడుస్తుంది సో దీంట్లో ఎన్నో రకాల వెరైటీస్ మోడల్స్ అయితే వచ్చేసినాయి సో ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో వస్తుంది సో ఎండింగ్లో బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది సో దీంట్లో ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో వచ్చేసి స్పెషల్ కలర్ అంటే ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన కలర్ నేను ఓపెన్ చేసిన కలర్ వచ్చి special colour so special colour చూడండి మీకు ఎన్ని కావాలంటే అన్ని ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందన్నమాట సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price two twenty five rupees మాత్రమే సో పర్టికులర్గా ఇదే స్పెషల్ కలర్ కావాలి ఎందుకంటే ఈ కలర్ బాగా నడుస్తుంది కాబట్టి చాలా మంది ఇష్టపడుతున్నారు కాబట్టి పర్టికులర్గా ఇదే స్పెషల్ కలర్ కావాలనుకుంటే మీ ఇష్టం మినిమం ఐదు తీసుకోవాలి ఆ పైన మీ ఇష్టం ఐదు పది ఇరవై యాభై ఎన్నైనా తీసుకోండి జస్ట్ నేను అందిస్తున్న price two twenty five rupees మాత్రమే సో మరి అన్న స్పెషల్ కలర్ ఆల్రెడీ మేము అమ్మేసాం మాకు కొత్త ఐటమ్ కావాలి కొత్త మోడల్స్ కావాలి చూపించు అంటారా సో ఓకే ఏం పర్వాలేదు దీంట్లో నేను మీకు అందిస్తున్నాను colours matching so colours matching కూడా సూపర్గా ఉంటుందండి నాలుగు రంగుల మ్యాచింగ్తో మీ ముందుకు తెచ్చేసాను ఐటమ్ వచ్చేసరికి just two twenty five rupees మాత్రమే కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే చూసారు కదా పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల మ్యాచింగ్ సో కలర్స్ మ్యాచింగ్ కావాలనుకుంటే కలర్స్ మ్యాచింగ్ తీసుకోండి కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే చూడండి అద్భుతంగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల మ్యాచింగ్ సో కలర్స్ మ్యాచింగ్ అంటే కలర్స్ మ్యాచింగ్ తీసుకోండి స్పెషల్ కలర్ కావాలంటే స్పెషల్ కలర్ తీసుకోండి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే సో చూసారు కదా చాలా స్పెషల్గా ఉండబోతుంది ఈ రోజు video so next so next ఈ ఐటమ్ వచ్చేసరికి చూసారు కదా ఫస్ట్ అయితే పర్పుల్ స్పెషల్ మ్యాచింగ్ ఉంది నెక్స్ట్ ఇది పింక్ కలర్ మ్యాచింగ్ సో పళ్ళు ఇటు వస్తుంది చాలా స్పెషల్గా ఉంటుంది పళ్ళు కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చూడండి పళ్ళు సో ఇది pink colour matching, maroon colour, red red maroon matching ఉంది, గ్రీన్ మ్యాచింగ్ ఉంది. సో నాలుగు రంగులు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మీ చాయిస్ మీదే, మీ ఇష్టం, ఓకేనా? నెక్స్ట్ స్పార్కిల్. సో అమ్మితే స్పార్కిల్, మెరుపులు మెరుపులు వస్తాయి. మీ దగ్గర వచ్చే కస్టమర్లకి చాలా స్పెషల్ గా ఉండే స్పార్కిల్ ఐటమ్ చూపిస్తున్నాను. ఈ రోజు స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ఒక super price, just two eighty five లో స్పార్కిల్ మంచి కంటెంట్ ఉన్న శారీస్ అండి. ఇది మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, స్పార్కిల్ శారీస్. సో శారీ మొత్తం కూడా కలంకారీ. ఇప్పుడైతే ఫుల్ ధూమ్ధామ్ నడుస్తుంది కదా, మళ్ళీ కలంకారీ స్పెషల్ గా బార్డర్ కూడా ఫుల్ కాంట్రాస్ట్. సో దీంట్లో వచ్చేసి ఎనిమిది రంగుల మ్యాచింగ్, ఆల్రెడీ మీకు క్యాట్లాగ్ ఓపెన్ చేసి చూపించాను. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుంది. పళ్ళు అదంతా కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇది పళ్ళు పార్ట్ చూసారా? పళ్ళు పార్ట్ లో ఏం చేశాడంటే మళ్ళీ స్పెషల్ గా పింక్ లైన్స్ ఇచ్చాడు. సో డిఫరెన్స్ తెలియాలన్నమాట. సో శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సో శారీ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. చూసారా? శారీ మొత్తం కూడా స్పార్కిల్, అంటే మీకు మొత్తం కూడా జెరీ వీవింగ్ తో జెరీ స్పెషల్ వస్తుంది అనమాట, మొత్తం కూడా స్పెషల్ గా. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ ఆల్రెడీ చెప్పేసా, టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి బ్లౌజ్. సో చాలా స్పెషల్ ఉంటాయండి. సో రంజాన్ స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. ఫుల్ స్టాక్, ఫుల్ వెరైటీస్ తో రెడీ రెడీ, కొత్త కొత్త మోడల్స్ తో, హాట్ హాట్ వెరైటీస్ తో షాప్ లో అయితే ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ వెరైటీస్ తో. సో కొత్తగా ఛానల్ చూస్తున్నారా? మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ తో మీకు welcome పలికిద్ది మన స్పెషల్ వీడియో. సో ఇవే కాదండి, ఇంకా మన సూరత్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? డిస్క్రిప్షన్ లో చక్కని లింక్ ఇస్తా, లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. డైలీ ఏం అప్డేట్స్ దొరుకుతాయి, ఏం వెరైటీస్ దొరుకుతాయి అనేది చక్కగా చూసుకోవచ్చు, ఓకేనా? సో ఈ ఐటమ్ నేను అందిస్తున్న price two eighty five rupees మాత్రమే. చక్కని క్యాటలాగ్ బాక్స్ కాంబోలో అయితే ఈ ఐటమ్ అయితే వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సూపర్ ఉంటుందండి. డిజిటల్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. ఐటమ్ మాత్రం అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూసారా? ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే అస్సలు లేట్ చేయొద్దండి. అమ్ముకునే వాళ్ళైతే చాలా ఫాస్ట్గా విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో మన దగ్గర టాప్సే కాదండి, లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో అందుకని మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు, వీలైనంత వరకు షాప్ విజిట్ చేయండి. ఇక్కడ రావడం కుదరలేదు అంటేనే మీరు ఆన్లైన్లో చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తుంది. ఐటమ్ మొత్తం కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తుంది. మొత్తం ఫెస్టివల్ అంతా ఈ శారీస్లోనే ఉంటుంది. చూడండి ఎంత చక్కని స్పెషల్ డిజైన్ వస్తుందో. మొత్తం కాంబినేషన్ కూడా, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు చూడండి, పళ్ళు మొత్తం ఇలా క్రాస్ లైన్స్తో వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్తో ఫ్లవర్ మ్యాచింగ్తో చాలా స్పెషల్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా బ్లౌజ్ మ్యాచింగ్ కూడా. సో మరి ఇంత బ్యూటిఫుల్ మ్యాచింగ్ ఏం రంగుల మ్యాచింగ్లో అవైలబుల్ ఉంది ఒకసారి చూసేద్దాం. సో ఇది కూడా మంచి ఫోటో కలర్ కాంబినేషన్లో వస్తుందండి.
ఇది కూడా చక్కగా ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి రంగుల మ్యాచింగ్, ఎనిమిది రంగుల స్పెషల్ మ్యాచింగ్. సో ఇది వచ్చేసి ఇంకొక రెండు ఉన్నాయి. సో ఎనిమిది రంగులు ఇప్పుడు లైవ్లో చూపిస్తా. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. చాలా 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 స్పెషల్ కాంబోలో వస్తుందండి. Colours matching, main colours matching అండి. చాలా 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 సూపర్గా ఉంటుంది. మంచి ఫెస్టివల్ లుక్, మ్యారేజ్ లుక్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price just three sixty five rupees మాత్రమే, కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇది కూడా చక్కని బాక్స్ కాంబోలో వస్తుంది. సో అందుకనే చెప్తున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. మార్కెట్లో ఏం డిజైన్స్ తిరుగుతున్నాయి, అన్న దగ్గర ఏం డిజైన్స్ ఉన్నాయి, ఏం ప్రైస్ ఉంది, ఏం మోడల్స్ ఉంది, ఒకవేళ సేమ్ డిజైన్ అయితే అక్కడ ఏం ప్రైస్ ఉంది, మన దగ్గర ఏం ప్రైస్ ఉంది, అన్ని చెక్ చేసుకోవచ్చు. చక్కగా మీరు ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి టైం మనీ వేస్ట్ చేసుకోవద్దు. చక్కగా Surat Bombay discount store Guntur city market లో ఉంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఒక రెండు సూపర్ డిజైన్స్ తో మళ్ళీ ఈ రోజు స్పెషల్ వీడియో అద్దరిపోబోతుంది. మంచి క్యాటలాగ్ లో అవి కూడా చూసారు.
చాలా మంది అడుగుతున్నారు కదా,
బుట్టబొమ్మ శారీస్ అవి అయిపోయినాయి అండి. బుట్టబొమ్మ శారీస్ అదంతా ఓల్డ్ ట్రెండ్, లేటెస్ట్ ట్రెండ్కి మనం welcome చెప్దాం, ఓకేనా? ట్రెండ్ సెట్ చేద్దాం. సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కోసం, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం షాప్ తప్పనిసరిగా విజిట్ చేయండి. మంచి ఆఫర్లో కావాలా విజిట్ చేయండి. ఎక్కడ దొరకని ఐటెం కావాలా విజిట్ చేయండి, ఓకేనా? సో విజిట్ చేయలేకపోతున్నాం, డైలీ అప్డేట్ చూడాలనుకుంటున్నారా, షాప్ విజిట్ చేసేయండి. కుదరకపోతే చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ చూడండి. సో మరి ఇప్పుడు నేను చూపించా ఐటమ్ చెప్పా కదా, ఒక సూపర్ ప్రైస్లో ఇస్తానని. చూడండి, అంబారీ శారీ మొత్తం ఫుల్ స్టోన్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో యాపిల్ బ్రాండ్ అంటే మీ అందరికీ తెలుసు, ఒక మంచి సూపర్ బ్రాండ్. శారీ మొత్తం కూడా మళ్ళీ ఫ్లవర్ కూడా మళ్ళీ వర్క్. సో ఒకసారి ఇటు చూద్దాం, ఫ్లవర్ కూడా వర్క్ మొత్తం పైన. ఇది ఇది చూడండి, ఇప్పుడు బార్డర్, గుర్రం బార్డర్ మొత్తం క్లారిటీ కనపడింది. సో మరి ఈ ఐటమ్ ఏం రంగుల్లో ఉంది, ఏ మోడల్లో ఉంది, ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేద్దాం. చాలా స్పెషల్గా ఉంది, నాకైతే సూపర్గా నచ్చింది. నాకు నచ్చింది అంటే మీ టేస్ట్ నా టేస్ట్ ఆల్మోస్ట్ సేమ్. చూడండి, పళ్ళుకి ఫ్లవర్ బార్డర్ వర్క్. సో ఈ అంబారీ శారీస్ మీ అందరికీ తెలుసు, బయట ఎంత హల్చల్ చేస్తున్నాయో, ఏం ప్రైస్లో అమ్ముతున్నారు, మళ్ళీ ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. శారీ మొత్తం వస్తుందండి. బార్డర్ మాత్రం మొత్తం స్టోన్ వర్క్ శారీ అంతా వస్తుందండి. దాంట్లో ఎక్కడ ఆగేది లేదు, అస్సలు ఆగదు. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ బ్లౌజ్ కూడా బుటీ మ్యాచింగ్. సో చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో, ఎంత వెరైటీగా ఉందో. సో మరి ఈ అంబారీ ఐటమ్ వచ్చేసరికి ఏమి రంగుల మ్యాచింగ్లో అవైలబుల్గా ఉంది. సో ఇది కూడా చక్కని కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ కలర్స్ మ్యాచింగ్. ఇప్పటి వరకు అయితే నేనైతే ఇంత మంచి కలర్స్ మ్యాచింగ్ అయితే చూడలేదు, ఎందుకంటే చాలా వెరైటీస్ మనం ఆల్రెడీ అప్డేట్ చూస్తూనే ఉంటాము. ఈ మాత్రం బీభత్సమైన కలర్ మ్యాచింగ్ తయారు చేస్తారు. చూడండి ఎంత స్పెషల్గా ఉందో. మీ దగ్గర ఎన్ని రకాల క్యాటలాగ్స్, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నా ఈ క్యాటలాగ్, ఈ స్పెషల్ కలర్ మాత్రం లేదు, రాదు.
ఇది యాపిల్ క్యాటలాగ్ దగ్గర చూపించింది. Four one nine. కేవలం నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది. ఏమంటే వింటున్నారా? నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఎందుకంటే మీరు చూస్తుంది సూరత్ వాళ్ళ షాప్. మరి ప్రైసెస్ కూడా మీకు అంతే అనుకూలంగా ఉండాలి కదా. అందరికన్నా తక్కువ ఇవ్వాలి కదా. మంచి క్వాలిటీ ఇవ్వాలా, తక్కువ ధరలు ఇవ్వాలా. సో నేను మీకు అందిస్తున్న ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఇది ఫస్ట్ డిజైన్. ఇది అంబారీ ఫస్ట్ డిజైన్. రెండో డిజైన్ కూడా ఉంది. సో నేనేమనుకున్నానంటే ఈ రోజు అంబారీ డిజైన్ వేద్దాం, ఆ, రేపు ఇంకో డిజైన్ వేద్దాం అనుకున్నా. కానీ కస్టమర్స్ వస్తే ఏ ఐటము మిగలదు, రెండు అయిపోతాయి. సరే, రెండు ఆన్లైన్లో వేసేసాను అనుకో, చక్కగా ఒకవేళ ఉంటే మీరు బుక్ చేసుకుంటే పంపిస్తా. ఒకవేళ అయిపోతే మనం చేసేది ఏం లేదు. మళ్ళీ రెండో డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది, వాళ్ళకి చూపించలేదు అన్న బాధ నాకు మనసులో ఉండిపోతుంది. సెకండ్ డిజైన్ యాక్చువల్గా దీంట్లో నాలుగు డిజైన్స్ ఆర్డర్ పెట్టాను. ప్రస్తుతానికి రెండు పంపించాడు. ఆ రెండు డిజైన్స్ నెక్స్ట్ వస్తాయి. వస్తే మళ్ళీ వీడియోలో షేర్ చేస్తాను. సో దీంట్లో ఏమున్నాయి? సెకండ్ డిజైన్ సరే, పికాకు మొత్తం పికాకు ఎంత స్పెషల్గా ఉందో, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంది. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. సేమ్ ప్రైస్ ఉందండి, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలే. సేమ్ ప్రైస్ ఉంది ఐటమ్ మాత్రం. సో చెప్పా కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్తో పాటు సో చక్కని ప్రైస్ ఇస్తా, చక్కని మోడల్స్ ఇస్తాను. మ్యాక్సిమం వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. సో చూడండి, కేవలం ఫోర్ వన్ నైన్. పైన కూడా స్టోన్స్ ఉన్నాయి చూడండి. శారీ పైన కూడా స్టోన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను చూడండి. పైన కూడా దీనికి స్టోన్ ఇచ్చాడు, దీనికి స్టోన్ ఇచ్చాడు. మళ్ళీ బార్డర్ కూడా చూడండి, ఎంత హెవీ బార్డర్ ఇచ్చాడు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. బార్డర్ మొత్తం కూడా స్పెషల్ పికాకు, ఒక పెద్దది ఒక చిన్నది వస్తుంది. మొత్తం స్టోన్ వర్క్ లాస్ట్ దాకా ఇస్తాడు. బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో చెప్పా కదా, చాలా స్పెషల్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను అనమాట. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం మీరు ఏం చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో చక్కని వెరైటీస్ అందిస్తా. డిస్క్రిప్షన్లో కూడా గ్రూప్ లింక్ ఇస్తానండి. చక్కగా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ మన అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండొచ్చు. చూడండి, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సరే, దీంట్లో కలర్స్ ఏమున్నాయి అది కూడా లుక్కేసేద్దాం. మంచి కవర్, ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఐటమ్ కూడా సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇస్తున్నా, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, రంగుల మ్యాచింగ్ అంతా ఒకసారి చూడండి. సో ఇలానే కాదండి, ఇంకా ఫ్యాన్సీ రకాలు కావాలి, పట్టు రకాలు కావాలి, ఇంకా మిక్స్ మ్యాచింగ్స్ అంటే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ కావాలి, అన్ని అన్ని అన్నీ ఉంటాయి మన దగ్గర. సో ఈ రోజు స్పెషల్ వీడియో అండి ఇది మాత్రం చాలా చాలా స్పెషల్. అమ్ముకునే వాళ్ళు మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం వీడియో కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? మళ్ళీ మీ ముందుకి మరొక సర్ప్రైజింగ్ కలెక్షన్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. Surat Bombay discount store, Guntur city market.